నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇంట్లో అందరూ పూజలు చేస్తూ ఉంటారు. ఈ పూజలు చేసేటప్పుడు పువ్వులు అన్నది ఖచ్చితంగా పెడుతూ ఉంటారు. అసలు పూజ చేసేటప్పుడు ఎలాంటి పువ్వులు అనేది దేవుడి దగ్గర పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి? అలాగే పెట్టకూడని పువ్వులు ఏవైనా ఉన్నాయా దేవుడి దగ్గర? ఇది కొంచెం వివరించండి గురుగారు.
తప్పకుండా. మనకి ఏ పూజ చేస్తున్నప్పటికీ కూడా పుష్పాలే చాలా విశేషంగా చెప్పారు మనకి.
అవును,
పూజకి పువ్వులు లేకుండా పూజ చేయకూడదు, ఖచ్చితంగా పువ్వు పెట్టాలి దేవుడి దగ్గర. అంటే ఎందుకోసము అంటే పూలు దండ దారం తెలియదు, దండ మాత్రం పువ్వుల రూపంలో కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే మన భక్తి అనేది భగవంతుడు కనిపించాలంటే ఖచ్చితంగా పుష్పార్చన చేయటం అనేది విశేషం.
విశేషం.
అష్టోత్తరనామం నూట ఎనిమిది పుష్పాలతోటి అర్చన చేయటం. ఇప్పటికి కూడా మనకి ఏ నామం చెప్తున్నా ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః అంటూ నామాలు చెప్తూ ఉంటాం కాబట్టి శివాష్టోత్తరంలో కానీ ఏ దేవుడు అర్చన చేస్తే ఆ దేవుడు అష్టోత్తరం చేస్తాం కాబట్టి నూట ఎనిమిది పుష్పాలతో అర్చన చేయాలి. అమ్మవారి నామాలు అయితే కుంకుమ అర్చన విశేషం. అమ్మవారు చేసేటప్పుడు ఏ అమ్మవారికి చేసినా కుంకుమార్చన చేయటం అనేది ఒక విశేషంగా మనకు చెప్పడం జరిగింది. వాళ్ళ అమ్మవారు అనేసరికి అమ్మవారు మూడు రూపాల్లో ఉంటుంది. మూడు రూపాయలు అంటే ఏ ఏ రూపాలు? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి.
మహాస్
ఈ మూడు రూపాల్లోనే ఎన్ని దేవతల అవతారాలు ఎత్తినా సరే జరిగేది.
అవును,
మిగతా అవతారాలన్నీ వీళ్ళలోంచి బయటకు వచ్చినవే తప్ప ప్రధానంగా ఈ ముగ్గురే, కాళీ, లక్ష్మి, సరస్వతి.
అంతే. అవును,
అందువల్ల ఈ కాళీ అవతారం వల్ల ఏమిటి? ధైర్యము, తేజస్సు ఇవన్నీ మనకు వస్తూ ఉంటాయి. అందువల్ల కాళీ అంటే అమ్మవారు ఎలా ఉంటుంది?
ఉగ్రం, ఉగ్ర రూపంలో
జిహ్వాలలన భీషణ, ఉగ్ర రూపంలో ఉంటుంది. కళ్ళు ఎర్రని కళ్ళతోటి, ఆ కళ్ళు చూడంగానే అమ్మో అని భయపడతారు, భయంకరంగా భయానకంగా.
భయంకరంగా భయం.
అందువల్ల ఆవిడకి ఎరుపు ఎర్ర ఎరుపు చూడంగానే ఎవరైనా ఎటువంటి వాడిని భయపడతారు. అందువల్ల మహా గౌరీ పూజ కానీ అమ్మవారి పూజ ఏం చేసినా ఎర్రని పుష్పాలు విశేషం. అట్లాగే పసుపు వర్ణం అమ్మవారు లక్ష్మీదేవికి ఇష్టం. సిరి సంపదలన్నీ కూడా పసుపు వర్ణంలో ఉంటాయి.
పసుపు
ఎందుకంటే ధాన్యం ఎలా ఉంటుంది?
అంతే, పసుపు ఉంటుంది,
పసుపు వర్ణంలో ఉంటుంది. అలాగే బంగారం ఎలా ఉంటుంది?
పసుపు వర్ణంలోనే
అందువల్ల ఆ లక్ష్మీదేవికి లక్ష్మీ అంతా కూడా పసుపు వర్ణం ఇష్టం లక్ష్మీదేవి అమ్మవారికి.
లక్ష్మీదేవి.
అలాగే సరస్వతి అమ్మవారు శ్వేతవర్ణం, తెల్లని వర్ణం. అంటే పుస్తకాలు అవన్నీ కూడా తెల్లని వర్ణంలోనే ఉంటాయి. అందులో రాసినా ఏం చేసినా ముందు రాయాలన్నా ముందు వైట్.
అవును, వైట్ అంతే.
అందువల్ల సరస్వతి దేవికి తెలుపు ఇష్టం. అందువల్ల సరస్వతి పూజ చేసేటప్పుడు తెల్ల పుష్పాలు, లక్ష్మీ పూజకి పసుపు పుష్పాలు, అలాగే గౌరీ పూజ అమ్మవారి పూజలకి ఎర్ర పుష్పాలు, ఇట్లాగే ఈశ్వరుడికి మారేడు దళాలు, గణపతికి గరిక, విష్ణుమూర్తికి ఈ యొక్క తులసి తులసిమాల.
తులసి.
ఇది మార్గశిర మాసం కాబట్టి మార్గశిర మాసంలో విష్ణు ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు. విష్ణు సహస్రనామం పారాయణ వింటాం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి ఆయనకి తులసిమాలలు వేయటము, తులసితో అర్చన చేయటం విష్ణుమూర్తికి చాలా విశేషం.
ఇలా చేయటం. అట్లాగే ఆ పుష్పం పెట్టాలి ఈ పుష్పం పెట్టాలి అని అయితే ఏ దేవుడు ఏం కోరుకోలేదు. ఇదంతా కూడా వాళ్ళకి ఇష్టమైన కాబట్టి.
ఇష్టం
ఇప్పుడు ఒక మనిషికి ఇష్టమైంది మనం చేసామంటే ఏమవుతుంది, వాళ్ళ ఆనందం ఎక్కువ ఉంటుంది.
అంతే అంతే.
దానివల్ల ఎప్పుడైతే ఆనందం ఉంటుందో వాళ్ళ అనుగ్రహం కూడా వెంటనే వస్తుంది. అందువల్ల నాకు ఆ పుష్పం అవే అన్నారు గురువుగారు, ఆ పుష్పాలు దొరకలేదని పూజ చేయడం మానేస్తాను అనుకోక్కర్లేదు. ఏ పువ్వులతో అయినా అర్చన చేయొచ్చు భగవంతుడికి.
అర్థం చేయొచ్చు. అదే అదే
కలువ పూలు లక్ష్మీదేవికి లోటస్ కలువ పూలు చాలా ఇష్టం. అటువంటి కలువ పూలతోటి మనం అర్చన చేయటం లక్ష్మీ అష్టోత్తరంతో అట్లా విశేషంగా. అట్లాగే మొగలి పువ్వు పూజకు పనిచేయదు, మొగ పనిచేయదు.
పని చేయదు పని చేయదు.
ఆ మొగలి పూలు అని ఎప్పుడో కానీ ఒక వరలక్ష్మి శుక్రవారం నాడు తప్పితే ఇంకెప్పుడు ఆ పూజ చేయకూడదు.
ఆహా.
సంవత్సరంలో ఒక్కరోజే ఆ పూజకు అర్హం.
ఓహో.
అది ఎందువల్ల అంటే అది శాపం దానికి.
ఆహా. ఆ మొగల్ పువ్వుకి.
అంటే ఈశ్వరుడు యొక్క మొదటి భాగము పై భాగము చూడమని పంపించారు. మేం గొప్ప అంటే మేం గొప్ప అనుకున్నారు.
ఆహా.
అనుకుంటే అప్పుడు విష్ణుమూర్తి భూలోకానికి వెళ్ళాడు, బ్రహ్మదేవుడు పైకి వెళ్ళాడు ఊర్ధ్వలోకాలకి.
ఓకే.
ఊర్ధ్వలోకంలో ఆవు కనిపించింది, మొగలు పువ్వు కనిపించింది. ఆవు కనిపించినప్పుడు ఆవు నేను చూశానని చెప్పు, ఈశ్వరుడికి పై భాగాన్ని నేను చూశానని చెప్తే నన్ను గొప్పవాడు అని అంటారు అని చెప్పేసిన బ్రహ్మదేవుడు అంటే ఆవు ఇలా ఇలా ఊపింది తల. అందుకని ముఖం జ్యేష్ఠాదేవి, దరిద్ర దేవత, ఆవు ముఖానికి పూజ చేయకూడదు.
ఓ
గోవు వెనక భాగంలో లక్ష్మీదేవి ఉంటుంది, అందువల్ల ఏ ముఖంతో నువ్వు చూసావో ముఖానికి అర్చన లేదు పో అన్నాడు. అట్లాగే మొగలి పువ్వు చూశానని ఒప్పుకుంది, అందువల్ల మొగలి పువ్వు పూజకి అర్చన నీకు పూజ చేసే విధానమే లేదు నీకు పో అని. అట్లా అనేసరికి ఒక వరలక్ష్మి వ్రతం నాడు మాత్రమే ఒక పూజ చేసుకుని అర్హత ఇస్తున్నాడు, మిగతా రోజుల్లో మీకు లేదన్నాడు. అలాగే బ్రహ్మదేవుడు అబద్ధం ఆడించాడు కదా వీళ్ళతో, బ్రహ్మకు ఆలయం లేకుండా చేసేసాడు.
అవును.
బ్రహ్మాలయం ఎక్కడా లేదు దృష్టిలో,
అవును, లేదు
బ్రహ్మదేవుడు ఆలయం ఒకవేళ కట్టినా వాళ్ళ ఇబ్బందులు పడిన వాళ్ళే తప్పితే, బ్రహ్మాలయం కట్టాలని ముందుకు వచ్చిన వాళ్ళు ఇబ్బందులు పడ్డ వాళ్ళే తప్పితే బాగుంది అనే వాళ్ళు ఎవరు లేరు బ్రహ్మాలయం కట్టి.
లేదు లేదు.
అందుకని భవిష్యత్ బ్రహ్మ, బ్రహ్మ అంటే ఎవరు అంటే వేరే ఎవరో కాదు, అర్చన చేసే అర్చకులు, పూజలు, పూజారులు, పండితులు వీళ్ళందరూ కూడా బ్రహ్మలు అని పిలుస్తుంటారు. అంటే వాళ్ళే బ్రహ్మ, వాళ్ళనే బ్రహ్మదేవుడు. అందుకనే బ్రహ్మవాక్కు బ్రాహ్మణ వాక్కు అంటారు.
అవును.
బ్రాహ్మణుడు అందుకనే మంచిగా కోరుకోవాలి, చెడు కోరుకోకూడదు. అందరూ సర్వేజన సుఖినో భవంతు అని కోరుకోవాలి, బ్రహ్మవాక్కు అని అంటూ ఉంటారు. అందువల్ల అటువంటి బ్రహ్మ ఆలయం లేకుండా చేశారు. అందువల్ల కూడని పువ్వులు, ఇప్పుడు గణపతికి తులసి పూజ చేయకూడదు,
తులసి పూజ చేయకూడదా?
చేయకూడదు.
ఓకే. ఎందుకు గురుగారు?
అది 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 ఆయన స్వామికి ఇష్టం ఉండదు అన్నమాట.
ఇష్టం
ఇప్పుడు ఒక దేవుడికి ఒకటి ఇష్టమైన ఉంటుంది. ఆ ఇష్టం లేని పువ్వు పూజ చేస్తే ఏమవుతుంది, మనకి ఇష్టం లేనిది మనం పెడితే మనం తినగలమా?
తిన్నాం.
అట్లాగే అర్చన చేసేటప్పుడు కూడా తులసి అయిష్టం, గణేశుడికి తులసి పెట్టకూడదు అంట.
ఆహా.
అందువల్ల గణేశ ఆలయంలో గరిక పూజ తప్పితే ఎక్కువగా మిగతా పూజలు చేయను అన్నమాట.
చెయ్యరు.
అలాగే గన్నేరు పూలు ఇష్టం. గన్నేరు పూలు ఉంటాయి కదండి, ఎర్ర గన్నేరు అని, తెల్ల గన్నేరు, పసుపు గన్నేరు ఇట్లా ఉన్నాయి.
అవును అవును
ఆ గన్నేరు పూలు చాలా విశేషం. ఈ శివుడికి కానీ, విష్ణువుకి కానీ, గణపతికి కానీ అలా చేసేటప్పుడు ఆ పూలు చేయటము. ఇట్లా అమ్మవారికి పూజ చేసేటప్పుడు మరువం, సుగంధ పరిమళాలు అన్నీ కూడా ఎక్కడైతే ఉంటాయో అక్కడ భగవత్ అనుగ్రహం ఉంటుంది. అందువల్ల మరువంతో కానీ పూజ చేయటం అది విశేషం అన్నమాట. ఇట్లా ఆ పూజలు విశేషమైన పూలతో వచ్చి విశేషంగా పూజ చేస్తే ఫలితం విశేషంగా వస్తుంది. ఇప్పుడు ఏదో మనం పూజ చేసినా హోమం చేసినా దాని తగ్గ ద్రవ్యంతో మనం చేస్తేనే దైవానుగ్రహం.
సరే.
లేదంటే ఏమవుతుంది, దైవబలం అనేది ఇప్పుడు మనకి లభించడం తక్కువ వస్తుంది.
అనుగ్రహం లభించదు, తక్కువ వస్తుంది.
లభించదని అంటలేదు, ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరు నాశనం అవ్వాలని ఎప్పుడు ఏ దేవుడు కూడా అనుకోడు.
అదే అదే అదే
అంటే మంచి చేయడు, చెడు చేయడు దేవుడు ఎప్పుడు కూడా. నీ నమ్మకమే నీకు ప్రధానమైన భగవంతుడు. నీ నమ్మకంతో నువ్వు కొలిస్తే ఆ నమ్మకమే నీకు బలమై నీకు అనుకూలతలు వస్తాయి ఎప్పుడైనా సరే.
అంతే అంతే అంతే,
అందువల్ల ఆ పూజలతో చేయొచ్చు, ఈ పూజలతో చేయకూడదు అనేది ఏం లేదు.
ఏం లేదు.
ఏ పూజతో అయినా ఏ దేవుడికైనా చేయొచ్చు. విశేషమైన పూజలు అయితే నేను చెప్పినటువంటి ఒక అమ్మవారికి కానీ అయ్యవార్లకు కానీ అవి ఇష్టమైనవి ఉన్నాయి కాబట్టి అవి లేకుండా పూజ చేయకూడదు. ఇప్పుడు విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం, ఖచ్చితంగా తులసి ఉండాల్సిందే.
ఓహో,
గణపతి పూజ చేస్తున్నాం, ఖచ్చితంగా గరికి ఉండాల్సిందే, ఖచ్చితం. మేము శివుడు పూజ చేస్తున్నాం, మారేడు దళం ఖచ్చితంగా ఉండాల్సిందే, బిల్వదళం.
అదే
అవి లేకుండా పూజ చేయకూడదు.
చేయకూడదు. అదే
అలాగే అమ్మవారి పూజ చేస్తున్నాం, అమ్మవారికి ఎర్రని పుష్పాలు ఉండాల్సిందే, ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏ పూలైనా సరే ఎర్రటి పువ్వులు ఉంటేనే మంచిది. అందువల్ల అవి లేవు కదా అని పూజ మానేయకూడదు.
మానేయకూడదు.
అలాగే చాలామంది అక్షతలు ఎక్కువ వేస్తూ ఉంటారు. పర్వాలేదు ఒక పువ్వు పెట్టేసాను చాలు అలంకారంగా అవన్నీ పాడైపోతాయని అనుకుంటుంటారు. అక్షతలు అంటే అక్షయం, క్షయము కానిది అక్షయం అంటే నాశనం కానిది అని.
ఓ
అందువల్ల అక్షతలు ఎక్కువ వేయటం వల్ల కూడా ధనక్షయం అయిపోతుంది.
ఓ
డబ్బులు అవి ఖర్చు అవ్వటం, అది నీళ్లు కానీ అక్షతలు కానీ ఎక్కువ వాడారనుకోండి ఆ ఇంట్లో ధనం వెళ్ళిపోతూ ఉంటుంది. లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు, స్థిర లక్ష్మి, చంచలమైన లక్ష్మి వెళ్ళిపోతుంది, ఇక్కడ మన దగ్గర ఉండదు అనమాట, వెళ్ళిపోతుంది.
ఉండదు.
అందువల్ల లక్ష్మీప్రదంగా ఉండాలంటే అర్చన అది కొంచెం విశేషమైన పువ్వులు తెచ్చుకుని విశేషంగా అర్చన చేయటం చేయటం ద్వారా దైవానుగ్రహం అనేది వాళ్ళందరికీ కలుగుతుంది అనమాట. ఓకే,
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.